ఇంత పెద్ద ప్రాపర్టీ ఉన్నాక మీ ప్రశ్నల పెట్టుబడులు పెట్టండి ఆయన మీద, అంతే కదా. ఓ పెద్ద చెప్పొచ్చారులేండి, మీతోనే మా ప్రశ్నల పెట్టుబడులు పెట్టాలా, బయట కూడా చాలామంది మాకున్నారు పెట్టుబడి పెట్టుకోవడానికి అనుకుంటే, బయట మీరు పెట్టుబడి పెడితే వచ్చే రాబడికి మీకు అర్థం కాదు. నేను ఒలిసి మరీ ఇస్తా మీకు పండు, మీకు తెలీదు.
గురుగారు, అది వసంత నవరాత్రుల్లో చెప్పారు మీరు సంవత్సరానికి 4 చేయాలని, ఒకటి వ్రతము, ఒకటి యాగం చేయాలి, హోమం కాల్చాలి అని చెప్పారు. దాని గురించి కొంచెం వివరంగా చెప్పండి.
వెరీ గుడ్ మాతాజీ, కరెక్ట్ సమయానికి మంచి ప్రశ్న అడిగింది. తిప్పు ఇక్కడ తిప్పు. చూడండి, ఒక మాతాజీ కరెక్ట్ సమయానికి విషయ పరిజ్ఞానాన్ని అనుసరించి సమయాలోచితంగా ప్రశ్న అడిగింది. ఇలా ఉండాలి ప్రశ్న అంటే. అమ్మ చెప్పిన విషయం ఏంటంటే, నేను ఎప్పుడో ఒకసారి చెప్పాను, సంసారి అనగా గృహస్థుడు సంవత్సరంలో ఆచరించవలసినటువంటి ధర్మకార్యములు ఏమిటి? ఏడాదికి 12 నెలలు, అవునా? అవును. 12 నెలలకు ఎన్ని పౌర్ణములు, ఎన్ని అమావాస్యలు చెప్పండి? మంచి లెక్కల్లో గొప్పవాళ్ళు మీరందరూ. ఏడాదికి ఎన్ని వారాలు వస్తాయి? 52. ఏడాదికి ఎన్ని గంటలు? మీరు మంచి గణిత శాస్త్ర పితామహులుగా చెప్పండి. ఏడాదికి ఎన్ని గంటలు, ఏడాదికి ఎన్ని నిమిషాలు, ఏడాదికి ఎన్ని సెకండ్లు? ఎవరైతే చెప్తారో ఓన్లీ నా శిష్యులు, ఇప్పుడు చెప్పకపోతే కాదు ఇక. అలా లెక్క కట్టుకున్నా వినండి, ఇంపార్టెంట్ టాపిక్ ఇది, కొంచెం శ్రద్ధగా వినండి ప్లీజ్, మీకు చాలా అవసరం పడేది ఇది. సంవత్సరం లోపల ఒక సంవత్సరానికి 365 రోజుల్లో ఒక గృహస్థు, ఒక యజమాని కించిత్తైన దోషము, తెలిసి తెలియక దోషము, తెలిసి తెలియక చేసిన పాపము, తెలిసి తెలియక చేసినటువంటి కర్మ, అంటు దోషం, ముట్టు దోషం, తొకుడ దోషం, చూసే దోషం, మాట దోషం, ఏ దోషమైనా సరే మీ ఈపున పడకుండా మీరు పూర్ణ జీవుడిగా అప్పుడప్పుడే తల్లి గర్భమునందు పుట్టిన పిండము ఏ విధంగా పవిత్రంగా ఉండునో అంత పవిత్ర మూర్తులుగా మీరు క్రెడిట్ అండ్ డెబిట్ తీసుకోవాలనుకుంటే సంవత్సరానికి ఆచరించాల్సినవి ఉన్నాయి కొన్ని. ప్రథమంగా నోము. ఏడాదికి ఒక్కసారి ఏదైనా ఒక నోము నోయాలి, తప్పదు. మనకు చాలా నోములు ఉన్నాయి హిందూయిజంలో. నోము ఎందుకు ఫస్టు? భూదేవి వసుంధర శ్రీహరి చెంతకు వెళ్ళి నోము నోసినందుకే ఈ భూమి మీద ఇన్ని ఓషధులు, ఇన్ని జీవరాశులు పుట్టాయి కాబట్టి, పుట్టుకు మూలం నోము కాబట్టి ఫస్ట్ నోము నోయాలి సంవత్సరంలో. సంవత్సరం ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది?
ఉగాది నుంచి. ఉగాది చైత్రమాసం నుంచి మనకు సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి చైత్రమాసంలో నుంచి మొదలుకొని చివరి మాసం వరకు ఏదో ఒక నోము తప్పకుండా ప్రారంభంలో ఒక నోము నోయాలి. నోము తర్వాత వ్రతం, ఏదన్నా ఒక వ్రతం చేయాలి. మనకు చాలా వ్రతాలు ఉన్నాయి. వ్రతం తర్వాత మనం చేయాల్సింది ఏంటి? ఇంట్లో ఒక హోమం, ఏదన్నా ఒక దేవత హోమం. అది నవగ్రహాల హోమం ఎందుకు కాదు, హోమం. హోమం తప్పకుండా చేయాలి. హోమం తర్వాత ఏం చేయాలి? సంవత్సరానికి ఒక్కసారి అన్నదానం చేయాలి. అన్నదానం తర్వాత ఏం చేయాలి? లాస్ట్ అండ్ ఫైనల్ దీక్ష తీసుకోవాలంట. అన్నదానం తర్వాత జీవుడు అత్యుత్తమైనటువంటి సంస్కారంగా తను ఆచరించవలసిన దాంట్లో ఇంకో గొప్పది ఏంటంటే దానం. ఏదో ఒకటి నీ చేతనైంది ఏదన్నా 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 నీ చేతనైంది ఏదో ఒకటి దానం చేయాలి. సంవత్సరంలో ఒకటి దానం చేయాలి, ఏదన్నా ఏదన్నా దానం చేయొచ్చు. ఈ ఐదింటిని తప్పకుండా సంవత్సరం పొడవునా ప్రతి ఒక్కరు పాటించుకోవాలి. ఇది మీ యొక్క విద్యుక్త ధర్మం. ఇంట్లో తప్పకుండా ఒక నోము, ఒక వ్రతము, ఒక హోమం, మీ ఇంటికో 10 మందిని పిలిపించి భోజనం, అలాగే మీకు ఇష్టమైన ప్రదేశం, అనువైన ప్రదేశం, మీ మనసుకు నచ్చిన ప్రదేశంలో ఏదో ఒకటి దానం. ఏదైనా కుండలు చేసేవాళ్ళు ఉన్నారు, ఒక కొత్త కుండ తీసుకెళ్ళి మాలాంటి తాపసులకు దానంగా ఇచ్చేసేయాలి. లేదు ఒక కూరగాయల కొట్టుంది, అన్ని రకాల కూరగాయలు ఒక పావు కేజీ తీసుకెళ్ళి ఆయనకు దానంగా ఇచ్చి రావాలి, ఒక దేవాలయంలో ఇచ్చి రావాలి. దానం అంటే గివే. దానం అంటే మీకు డబ్బులకే గుర్తొస్తుంది, డబ్బులు ఇవ్వలేము అంటారేం పెద్ద. అలా ఇచ్చేవాళ్ళు ఇస్తారు, ఉండేవాళ్ళు ఇస్తారు. అది మీ స్థాయిలో తగ్గట్టుది మీరు చేయాలి. ఇది సంవత్సరం పొడవునా ఇవి గనక చేస్తే జీవుడు ఎప్పటికప్పుడు నిత్య నూతనంగా ఉన్నట్టే లెక్కలోకి వస్తాడు. ఇంకొక సెకండ్లో ఆయన మరణించినా ప్యూరిఫైడ్గా ఆయన సోల్ అనేది పరమాత్మలో లయమవుతుంది. సింపుల్గా సరళంగా ఆచరించాల్సినవి. ఇక మధ్యలో పితృదేవతలకు, పితృపక్షంలో పితృదేవతలకు చేసే పూజలు అవి వ్రతాలు అని మనం చేస్తూనే ఉంటామనుకోండి. ప్రథమంగా మనం ఒక గురి పెట్టుకొని ఆచరించాల్సినవి 5. మీరు చేస్తున్నారా లేదా ఒకసారి మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోండి. పల్లెటూళ్ళలో అయితే మరీ విడ్డూరం అండి. ఎప్పుడో ఇల్లు వాస్తు చేసేటప్పుడు, ఇంటి పూజ చేసేటప్పుడు, ఇంటి కళ్యాణం చేసేటప్పుడు నూతన గృహప్రవేశ సమయం నందు హోమం చేయిస్తారు. అయిపోయి ఇంకా హోమం చేయరట. మళ్ళీ ఎవరన్నా పిల్లగాడు పుట్టాలంట, ఓడు కూడా దోషంలో పుడితే వాని జాతకం లేదన్న దోషం వస్తేనే హోమం చేయాలంట, హోమం లేకుంటే చేయకూడదంట. మన వాళ్ళ యొక్క ఐడియాలజీ ఇలా ఉంటుంది చూడండి. లేకపోతే అమ్మాయి జాతకంలో పెండ్లి అవ్వట్లేదు, ఏదైనా దోషం ఉందంటే హోమం చేయాలంట. మొత్తం పైన ఏదైనా బడిత పూజ ఉంటేనే అనుగుతారనమాట. ప్రతి సంవత్సరం హోమం చేయాలండి ఇంట్లో. హోమం చాలా గొప్పది. అర్థమైందా?